అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ jaggampeta నియోజకవర్గం ఇండిపెండెంట్ అభ్యర్థి పాటంశెట్టి సూర్యచంద్ర గారి దగ్గర ఉన్నాము. అసలు వీరు ఇండిపెండెంట్ గా ఎందుకు వేయాల్సి వచ్చింది? గత 10 సంవత్సరాలుగా మన జనసేన పార్టీ స్థాపించిన కాడ నుంచి జనసేనలో ఉండి ఇండిపెండెంట్ అభ్యర్థిగా వేయడానికి కారణం ఏంటి, తదితర విషయాలు వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే సార్.
సార్ చెప్పండి సార్, మీ రాజకీయ ప్రస్థానం అసలు ఎలా?
ప్రేక్షకులందరికీ నమస్తే అండి. సార్, నేను 2001 సంవత్సరంలో మొదటిసారి మా బూరుగుపూడి గ్రామానికి సర్పంచ్గా గెలవడం జరిగింది. 2018 వరకు 3 దఫాలు 18 సంవత్సరాలు సర్పంచ్గా చేశాను. మా బూరుగుపూడి గ్రామాన్ని ఒక ఆదర్శంగా చేశాను. 5 సార్లు రాష్ట్ర ఉత్తమ సర్పంచ్ అవార్డు, 3 సార్లు జాతీయోత్తమ సర్పంచ్ అవార్డు నరేంద్ర మోదీ గారి చేతుల మీద తీసుకోవడం జరిగింది. అంటే ఒక ఆదర్శంగా గ్రామంలో ఎక్కడా చెత్త లేకుండా పరిశుభ్రంగా చేయడం కానీ, తల్లి బిడ్డ మరణాలు లేకుండా చేయడం కానీ, బాల్య వివాహాలు లేకుండా చేయడం కానీ, బడియుడి పిల్లలందరూ బడికి వెళ్ళేలా చేయడం కానీ, ప్రకృతి వ్యవసాయం అంటే రసాయనిక ఎరువులు తగ్గించి ప్రకృతి సిద్ధంగా సేంద్రీయ విధానంలో వ్యవసాయం చేయించి ఆరోగ్యకరమైన పంటలు పండించడం కానీ, సారా బ్రాందీ, మద్యం, చుట్టా బీడి, సిగరెట్లు ఆ చెడు అలవాట్లకి వ్యసనానికి బానిసలైన వాళ్ళని మంచి మార్గంలోకి నడిపించే కార్యక్రమాలు చేయడం కానీ, అన్ని కార్యక్రమాల్లో కూడా బూరుగుపూడి గ్రామాన్ని రాష్ట్రంలోనే ఒక ఆదర్శంగా చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో నేను ఈ క్రమంలో ఎన్నో ఇబ్బందులు, కష్టాలు ఎదుర్కోవడం జరిగింది. రాజకీయంగా ఒత్తిళ్ళు, అనేక రకాల సమస్యలు. అంటే ఒక వ్యక్తి ఎదుగుతున్నాడంటే తొక్కాలని చూసే పరిస్థితి కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డాం. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యేగా గెలవాలి, ఒక గ్రామానికి సర్పంచ్గా చేసి ఒక ఆదర్శంగా చేశాను. నేటి రాజకీయ వ్యవస్థలో ఎమ్మెల్యేగా గెలిచి శాసనసభలో అడుగు పెట్టాలి, తద్వారా వ్యవస్థ మార్పుకి నా వంతు నేను కృషి చేయాలని చెప్పేసి ఎమ్మెల్యేగా గెలవాలని 2017 సంవత్సరంలోనే నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది. తర్వాత నేను జన పిలుపు మేరకు మరి ఎవరైనా సరే సామాన్యుడు కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు, మీ యొక్క విధి విధానాలు, మీ యొక్క పోరాట పటిమ అన్నీ కూడా చూసి నేను సీట్లు కేటాయిస్తానని చెప్పేసి శ్రీ పవన్ కళ్యాణ్ గారు చెప్పడం వల్ల నేను వారి యొక్క విధానాలకి ఏదైతే మూడో ప్రత్యామ్నాయం, మూడో రాజకీయ ప్రత్యామ్నాయం కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ప్రజలు విసిగి వేసారిపోయారు. తప్పకుండా మూడో ప్రత్యామ్నాయం జనసేన పార్టీ అవుద్దని నమ్మి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, సిద్ధాంతాలు నచ్చి నేను 2018 మొదట్లో జనవరిలో నేను జనసేన పార్టీలో చేరడం జరిగింది. చేరిన తర్వాత అప్లికేషన్ పెట్టడం, వారు నన్ను గుర్తించి నన్ను అభిమానించి మరి నేను చేసిన పోరాటాలు కానీ అన్నీ చూసి వారు నాకు ఎమ్మెల్యేగా 2019లో పోటీ చేసే అవకాశం ఇచ్చారు. 2019లో తక్కువ సమయం ఉండడం వల్ల, ప్రజలందరినీ కలవలేకపోవడం వల్ల 10,649 ఓట్లు జనసేన పార్టీకి ఆ రోజు రావడం జరిగింది. ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత రోజు నుంచి మరి నేటి వరకు కూడా ఒక్కరోజు కూడా విశ్రాంతి తీసుకోకుండా రాత్రి పగలు ప్రజల్లో ఉండాలి, ప్రజా సమస్యలు తెలుసుకోవాలి. అంటే సామాన్యుడు ఎమ్మెల్యే అవ్వాలంటే తప్పనిసరిగా ప్రజల్లో ఉండాలి. అంటే డబ్బున్న వాడు ఎమ్మెల్యే అవ్వాలన్నా సామాన్యుడు ఎమ్మెల్యే అవ్వాలన్నా ప్రజల్లో ఉండాలి. కానీ ఈరోజు రాజకీయాలు ఒక 100 కోట్లు ఖర్చు పెట్టి 1000 కోట్లు సంపాదిస్తూ ఉన్నారు. అంటే నాయకులు ఏంటంటే మనం డబ్బిస్తేనే తీసుకుని ఓట్లు వేస్తున్నారు, మనం 100 కోట్లు ఖర్చు పెట్టాం ఈ ఎన్నికల్లో, మళ్ళీ మనం గెలవాలంటే లేకపోతే మళ్ళీ ఏదైనా రేపు పొద్దున్న రాజకీయంగా పోటీ చేయాలంటే ఇంకా ఎక్కువ డబ్బు కావాలని 100 కోట్లు ఖర్చు పెట్టి 1000 కోట్లు సంపాదిస్తున్నారు. అంటే మనం డబ్బు ఇవ్వడం వల్లే మనకు ఓట్లు వేశారు ప్రజలు అని వాళ్ళు భావిస్తున్నారు. ప్రజలు ఏ రకంగా భావిస్తున్నారంటే వాళ్ళు అక్రమంగా సంపాదించిన డబ్బే కదా మనకిస్తున్నారు, మన డబ్బే కదా మనకిస్తున్నారు, దోచుకు తిన్న డబ్బు మనకిస్తున్నారు, మనం తీసుకుంటే తప్పేంటి అని ప్రజలు ఆలోచిస్తున్నారు. దీన్ని బ్రేక్ చేయడం కోసం ఒక సామాన్యుడిగా రాత్రి పగలు ప్రజల్లో ఉండడం మేము స్టార్ట్ చేసాం. 2019 మే 23 ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత రోజు 24వ తేదీన స్టార్ట్ చేసాం. నేటి వరకు ఒక్కరోజు కూడా విశ్రాంతి తీసుకోకుండా jaggampeta నియోజకవర్గంలో ఉన్న 1,20,000 కుటుంబాలని 8 సార్లు కలిసామండి. ఇప్పుడు ప్రతి ఇంటికి ప్రతి గడపకి వెళ్ళి వాళ్ళని కలిసి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకోవడం, ప్రతి గ్రామంలోని ఏ సమస్యలు ఉన్నాయి, ఆ గ్రామంలో ఎన్ని చెరువులు ఉన్నాయి, ఎన్ని ఎకరాల పొలం ఉంది, ఎక్కడ డ్రైనేజీలు నిర్మించాలి, ఎక్కడ ఏ సమస్యలు ఉన్నాయనేది ఈ 5 సంవత్సరాల నుంచి కూడా క్షుణ్ణంగా jaggampeta నియోజకవర్గంలో జనసేన పార్టీని కూడా శక్తివంచన లేకుండా మేము జన సైనికులు మేము అందరూ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరిగింది. ఈ నేపథ్యంలో జనసేన తెలుగుదేశం బీజేపీ పొత్తులో భాగంగా jaggampeta నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి సీటు కేటాయించడం జరిగింది. దానికంటే ముందు 4 నెలల క్రితం గౌరవనీయులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారికి మాకు jaggampeta జనసేన తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశంలో జరిగిన ఘర్షణ వాతావరణంలో వారు పాటంశెట్టి సూర్యచంద్ర అనే వ్యక్తికి జనసేన పార్టీలో సీటు ఇస్తే నేను చెయ్యను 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 కాదు చెయ్యను అని స్పష్టంగా చెప్పడం జరిగింది. అయినా మేము బాధపడి బయటకు వచ్చి మేము జనసేన పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరిగింది. మరి మొన్న పోయిన నెల 24వ తేదీన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు విడుదల చేసిన తొలి విడత జాబితాలో జ్యోతుల నెహ్రూ గారికి తెలుగుదేశం పార్టీ తరఫున jaggampeta నియోజకవర్గంలో పోటీ చేసే అవకాశాన్ని కల్పిస్తున్నామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన వెంటనే మేమందరూ కూడా చాలా బాధపడ్డాం సార్. బాధపడి ఒక అరగంటలోనే తేరుకొని ధర్మాన్ని పాటిద్దాం అని పొత్తు ధర్మం ప్రకారంగా జ్యోతుల నెహ్రూ గారిని గెలిపిద్దాం, వారు నాకు చెయ్యను చెయ్యను కాదు చెయ్యను అన్నారు 3 నెలల క్రితం, అయినా సరే ధర్మం ప్రకారంగా నేను జ్యోతుల నెహ్రూ గారిని గెలిపిద్దాం, ఒకటి పొత్తు ధర్మం ప్రకారంగా, రెండవ ధర్మం ప్రకారంగా ఒక పౌరుడిగా, ఒక సామాన్య పౌరుడిగా, ఒక అంటే సామాన్యుడిగా పుట్టడం తప్పు కాదు, సామాన్యుడిగా పుట్టిన వాడు అసెంబ్లీకి వెళ్ళాలని ఆశపడడం తప్పు. కొందరు మాటలు నమ్మి సామాన్యుడిని అసెంబ్లీకి తీసుకెళ్తాం, రబ్బర్ చెప్పులు వేసుకునేవాడిని అసెంబ్లీకి తీసుకెళ్తామని పదే పదే చెప్పడం వల్ల ఆ మాటలకు ప్రేరేపితమై నేను ఎమ్మెల్యేగా పోటీ చేయాలని ఎంతో తపన పడ్డాను, ఆశపడ్డాను. కాబట్టి నాలాంటి సామాన్యులు ఎవరు కూడా అసెంబ్లీకి వెళ్ళాలని మీరు త్యాగాలు చేయొద్దు, మీ కుటుంబాన్ని మీ ఇల్లు ఒళ్ళు గుల్ల చేసుకోవద్దు. కాబట్టి మిత్రులారా, నాకు నేను శిక్ష వేసుకుంటున్నాను అని చెప్పేసి నేను వారం రోజులు తిండి లేకుండా నా భార్య శ్రీదేవి నేను అచ్యుతాపురం మరి అక్కడ దుర్గమ్మ తల్లి సన్నిధిలోకి మేము ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగింది వారం రోజులు. అంటే మేము చేసిన ఆమరణ నిరాహార దీక్ష ఉద్దేశం ఏంటంటే మాలాంటి వాళ్ళు ఎవరు కూడా నమ్మి మోసపోవద్దు అని ఒక అందరూ కూడా మేము తెలియజేయడం జరిగింది. ఒకటి పొత్తు ధర్మం పాటిస్తానన్నాను, రెండు నాలాగా ఎవరు కూడా మోసపోకూడదని మేము వారం రోజులు చేయడం జరిగింది. తెలియజేసి జ్యోతుల నెహ్రూ గారిని గెలిపించండి, తెలుగుదేశానికి ఓట్లు వేయండి అని మేము చెప్పినా సరే సుమారు 15 రోజుల వరకు కూడా మేము వేచి చూసాం. జ్యోతుల నెహ్రూ గారు తెలుగుదేశం పార్టీలో సీటు పొందిన వ్యక్తి జ్యోతుల నెహ్రూ గారు మరి మా వద్దకు వచ్చి కానీ మాకు ఫోన్ చేసి కానీ సూర్యచంద్ర మనం కలిసి వెళ్దాం అని ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం వల్ల నాతో పాటు ఉన్నటువంటి మా కార్యకర్తలు అందరూ కూడా చాలా బాధపడడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఏ నియోజకవర్గంలో అయినా సరే సీటు వచ్చిన వ్యక్తి ధర్మం ప్రకారంగా పొత్తు ధర్మంలో భాగంగా మిగిలిన పార్టీ నాయకులు అంటే ఎవరైతే రాత్రి పగలు కష్టపడ్డారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలిసి పనిచేద్దాం రండి అని అడగడం అనేది ఒక ధర్మం. అంటే సీటు వచ్చిన వ్యక్తికే అంత అహంకారంగా ఉంటే మరి రాత్రి పగలు కష్టపడ్డ మేము చేస్తామన్నా సరే వారు వినియోగించుకోలేకపోయారు. అదే రకంగా రెండవది, మరి ఆ రోజు మేము అమర నిరాహార దీక్ష చేసేటప్పుడు కూడా నియోజకవర్గ ప్రజలందరూ కూడా వచ్చి మీ కడుపు మార్చుకోవద్దు, మీరు ఎంతో మంది నియోజకవర్గంలో ఆకలి కేకలు వినిపిస్తా ఉన్నాయి, నిరుపేదలు మీకోసం ఎదురు చూస్తా ఉన్నారు, ప్రతి ఇంట్లోని ఒక అన్న తమ్ముడు బిడ్డోలే మీరు అయ్యారు, తప్పకుండా మీరు నిరాహార దీక్ష విరమించండి, మేమందరూ కలిపి మిమ్మల్ని గెలిపించుకుంటామని అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఒత్తిడి చేయడం జరిగింది. అయినా నేను ఒప్పుకోకపోతే అక్కడ వాటర్ ట్యాంక్ ఎక్కి మేము దూకుతాం మీరు ఒప్పుకోకపోతే అని చెప్పేసి అంటే మరి నన్ను అభిమానించే వారి కోసం ఆమరణ నిరాహార దీక్ష విరమించి నేను ఇండిపెండెంట్ గా పోటీ చేయడం జరిగింది. అంతకుముందే మరి జనసేన పార్టీకి కూడా మేము తెలియజేసాం. అంటే పొత్తులో భాగంగా సీటు ఇవ్వడం ఇచ్చిన వ్యక్తి మా సహాయం కోరలేదు, ఆయన స్నేహహస్తం అందించలేదు. మరి జనసేన పార్టీ తరఫున 5 సంవత్సరాల నుంచి ఇంటింటికి తిరిగి జనసేన పార్టీని గెలిపించండి, పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి చేయండి, గాజు గ్లాసు గుర్తుకు ఓటేయండి అని కొన్ని లక్షల సార్లు మా గొంతుల్లోంచి మేము చెప్పడం జరిగింది. ప్రజలందరూ jaggampeta నియోజకవర్గంలో జనసేన పార్టీని ఆదరించడానికి సిద్ధంగా ఉన్నారు. దయచేసి పవన్ కళ్యాణ్ గారు మీరు ఇక్కడి నుంచే పోటీ చేయండి, సుమారు 1,00,000 ఓట్ల మెజార్టీతో మేము గెలిపించుకుంటామని మా జన సైనికులు మేము కూడా పార్టీకి తెలియజేశాం. పార్టీ నుంచి ఏ రకమైన స్పందన రాలేదు. వారి యొక్క నిర్ణయాలు వారికి ఉంటాయి, మనం పార్టీని తప్పుపట్టే ఉద్దేశం లేదు. అదే రకంగా పవన్ కళ్యాణ్ గారిని కూడా తప్పుపట్టే ఉద్దేశం నాకు లేదు. పార్టీ నుంచి కూడా ఏ రకమైన స్పందన లేదు. మరి 5 సంవత్సరాల నుంచి ఇంటికి వెళ్లకుండా ఇంటికి దూరంగా ప్రజలకు దగ్గరగా ఉంటూ మరి కార్యక్రమాలు చేస్తూ మరి ప్రజా ఉద్యమాలు చేస్తాం. ఎన్నో ఆమరణ నిరాహార దీక్షలు చేస్తాం, లక్షలాది మొక్కలు పంచాం. మరి ప్రతి ఇంట్లో కూడా ఒక నియోజకవర్గంలో జనసేన పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్ళినా సరే మరి ఇటు మరి మిత్రపక్షమైన తెలుగుదేశం పార్టీ నుంచి కూడా వారు కలిసి పనిచేద్దామని కోరలేదు. అదే రకంగా స్వపక్షమైనటువంటి మా జనసేన పార్టీ నుంచి కూడా మరి 5 సంవత్సరాల నుంచి మీరు కష్టపడ్డారు, కలిసి వెళ్ళండి, రేపు పొద్దున్న భవిష్యత్తులో మీకు మంచి భవిష్యత్తు ఉండేలా మేం చేస్తామని ఏ రకమైన భరోసా కానీ ఫోన్ కానీ రాకపోవడం వల్ల మేమందరూ కూడా నిరుత్సాహపడి, సరే మిత్రపక్షం పట్టించుకోలేదు, స్వపక్షం పట్టించుకోలేదు, ప్రతిపక్షం వైఎస్ఆర్సీపీలోకి మనసు చంపుకుని వెళ్ళలేము, కాబట్టి ప్రజాపక్షంలో ఉందాం, ప్రజల తరపునే మనం ప్రజల యొక్క ఆశీస్సులతో మరి స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్యేగా పోటీ చేద్దామని చెప్పేసి మరి ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరుగుతూ ఉంది ఇండిపెండెంట్ అభ్యర్థిగా.
ఇండిపెండెంట్.
మరి 3 రోజుల నుంచి ఎన్నికల శ్రీకారం చుట్టడం జరిగింది, ప్రచారం చేస్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా ఏ ఇంటికి వెళ్ళినా సరే చక్కగా ఆహ్వానిస్తూ ఉన్నారు. వాళ్ళ ఇంట్లో ఒక అన్న తమ్ముడు బిడ్డ వస్తే ఏ రకంగా ఉంటుందో అంతలాగా ఆదరిస్తూ ఉన్నారు. తప్పకుండా jaggampeta నియోజకవర్గంలో ఒక సామాన్యుడు ఒక నీతి నిజాయితీగా మద్యం డబ్బు పంచకుండా jaggampeta నియోజకవర్గంలో ఒక సామాన్యుడు అసెంబ్లీకి వెళ్ళే పరిస్థితి ఈ రోజు వస్తుంది. ప్రజలందరూ కూడా ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తారు.
అవతల చూస్తేనేమో వాళ్ళేమో ఆర్థికంగా అంగబలం కలిగిన వాళ్ళు, మీరు చూస్తే ఒక సాధారణ, మీరే చెప్పారు సామాన్యుడు అని. మరి ఎట్లా ఎదుర్కొంటారు? రాజకీయం అంటేనే డబ్బుతో కూడుకున్న వ్యవహారం. పాంప్లెట్లు పంచడం కానీ, పబ్లిసిటీ, క్యాన్వాసింగ్ కానీ చాలా ఉంటాయి కార్యక్రమాలు. మీరు చూస్తే సామాన్య వ్యక్తి, దీన్ని ఎట్లా ముందుకు ప్రజల్లోకి తీసుకెళ్తారు?
అంటే పాటంశెట్టి సూర్యచంద్ర ఆర్థికంగా సామాన్యుడే, కానీ ఒక పని పట్టుకున్నాడంటే ఆ పని సాధించడంలో అంటే నాకు నేను గొప్ప చెప్పుకోవడం కాదు, నాకు చాలా పట్టుదల, చాలా పౌరుషంగా దాన్ని సాధించడానికి జరుగుద్ది. అదంతా ఎందుకంటే అంటే డబ్బు లేకపోయినా రాజకీయాలు చేయొచ్చు, డబ్బు నియోజకవర్గంలో రాబోయే రోజుల్లో నిరూపితం అవుతుంది. ఎందుకు అవుతుందంటే సాధారణంగా ఎన్నికల్లో పోటీ చేసిన తర్వాత 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ వెళ్తారు మాకు ఓటు వేయండి అని నాయకులు. కానీ మేము jaggampeta నియోజకవర్గంలో నేను, నా భార్య శ్రీదేవి, నన్ను అభిమానించే వాళ్ళందరూ కూడా మేము 5 సంవత్సరాల నుంచి ఇంటింటికి తిరిగాం. తిరిగి వాళ్ళ కష్టసుఖాలు తెలుసుకున్నాం. కష్టసుఖాలు తెలుసుకోవడంతో పాటు ఆ సమస్యల పరిష్కారానికి వారందరినీ తీసుకుని సంబంధించిన MPDO office, MR office, collectorate కూడా వెళ్ళి ప్రతి సోమవారం స్పందన కార్యక్రమంలో అప్లికేషన్ ఇచ్చి ఆ సమస్యల పరిష్కారానికి మేము నిరంతరం పోరాడుతూనే ఉన్నాం, ప్రయత్నం చేస్తూనే ఉన్నాం.
మీరు jaggampetaకి ఎమ్మెల్యే అయితే మీరేం చేస్తారు ఈ నియోజకవర్గం?
jaggampeta నియోజకవర్గంలో ప్రజల ఆశీస్సులతో ఎమ్మెల్యేగా గెలిస్తే తప్పకుండా jaggampeta నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఒక ఆదర్శ నియోజకవర్గంగా చేస్తాను. ఎందుకంటే నా ఆలోచన ఎంతసేపు కూడా వ్యవస్థ మార్పు కోసం పనిచేయాలన్న ఉద్దేశంలో ఉన్నాను. jaggampeta నియోజకవర్గంలో రైతన్నులందరూ కూడా సాగునీరు అందక ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు. jaggampeta నియోజకవర్గం పూర్తిగా మెట్ట ప్రాంతం. jaggampeta నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇక్కడ ఏలేరు ప్రాజెక్టు 55,000 ఎకరాలకి నీరు అందుతుంది. ఇక్కడ మన ఏలేశ్వరం దగ్గర నుంచి పిఠాపురం వరకు కూడా 4 నియోజకవర్గాలకి 55,000 ఎకరాలకు నీరు అందే పరిస్థితుల్లో మరి గతంలో పరిపాలించిన నాయకులు ఏనాడు కూడా ఏలేరు ఆధునీకరణ గురించి పట్టించుకోలేదు. మరి గత 20 సంవత్సరాల నుంచి నేను చూస్తా ఉన్నాను. మొట్టమొదట 50 కోట్లు రిలీజ్ చేసాం ఏలేరు ఆధునీకరణ కన్నారు. తర్వాత వచ్చిన ప్రభుత్వం 100 కోట్లు రిలీజ్ చేసామన్నారు. తర్వాత వచ్చిన ప్రభుత్వం 250 కోట్లు రిలీజ్ చేసాం ఏలేరు ఆధునీకరణకు అని చెప్పి అనడం జరిగింది. కానీ ఎక్కడ పనులు మొదలు పెట్టలేదు. అంటే నా బాధ అంతా ఏంటంటే ఏలేరు నుంచి వెళ్ళే నీరు వృధాగా సముద్రంలోకి వెళ్ళిపోతా ఉంది. ఎందుకనంటే అక్కడ ఏలేరు నుంచి వచ్చే నీరు ఏలేరు అక్రమంగా ఇసుక తీసేయడం వల్ల ఏలేరు లోతయ్యి మరి ఏలేరు ద్వారా పొలాలకు వెళ్ళే పంట కాలువలు మెరకైపోవడం జరిగింది. దానివల్ల రైతన్నులందరూ కూడా ఏలేరుకు అడ్డుగా ఇసుక బస్తాలు, చెత్త ఇవన్నీ వేసుకుని రాత్రులు అక్కడ పడుకుని నీరు వాలంకలు అంటారు దాన్ని, వాలంకలు వేసుకుని నీరు అక్కడ కట్టుకుని వెళ్ళే పరిస్థితి. కొన్ని చోట్ల అయితే ఆ రకంగా కూడా ఆ నీరు అందకపోతే ఇంజిన్లు, డీజిల్ ఇంజిన్లు పెట్టి ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి వ్యవసాయాలు చేస్తున్న పరిస్థితి. కొన్ని చోట్ల కరెంటు మోటార్ల ద్వారా. అంటే అసలు చక్కగా నీరు పారే విధానాన్ని ఈ నాయకులు పట్టించుకోని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి గెలిచిన ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అసెంబ్లీలో ఏలేరు రైతాంగం యొక్క సమస్యలు వినిపించి అక్కడ ఏలేరు ఆధునీకరణకి శ్రీకారం చుట్టడం జరుగుద్ది. అంటే గతంలో ఉన్నటువంటి ఇప్పుడు మా ముందుకు వస్తున్నటువంటి ప్రజల్లోకి వస్తున్నటువంటి నాయకులు ఇద్దరు ప్రధానంగా వస్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ తెలుగుదేశం పార్టీ నుంచి కానీ. వారిద్దరూ కూడా చెరుకొక 15 సంవత్సరాలు ఎమ్మెల్యేగా, మంత్రులుగా, ఎంపీలుగా చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా నేను వారిని కోరుతా ఉన్నాను, మీరు చేయలేని పని నేను చేస్తాను. ఎందుకంటే మీరు చేశారు ఆల్రెడీ 15 సంవత్సరాలు మీకు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు, 15 సంవత్సరాలు ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఎంపీగా మీకు అవకాశం ఇచ్చారు, మీరు చేయలేకపోయారు. కానీ ప్రజల ఆశీస్సులతో రేపు గెలిచిన తర్వాత 3 నెలల్లోనే ఏలేరు ఆధునీకరణ పని మొదలుపెట్టే విధంగా అసెంబ్లీలో ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా అసెంబ్లీలో రైతన్నల కష్టాన్ని గోరు వినిపించి ఆ నిధులు సాధించి మరి ఎక్కడ అవినీతి లేకుండా ఏలేరు ఆధునీకరణ కార్యక్రమం చేసి రైతన్నలకి ప్రతి ఎకరాకి కూడా 2 పంటలు పండే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాం. అంతేకాకుండా ఇక్కడ పుష్కర ఎత్తిపోతల పథకం ఇక్కడ మా నియోజకవర్గంలో సుమారు 32,000 ఎకరాలకి పుష్కర ఎత్తిపోతల పథకం ద్వారా సాగునీరు అందించే కార్యక్రమం మరి గత 8 సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. గత 12 సంవత్సరాల నుంచి పుష్కర ఎత్తిపోతల పథకం ద్వారా 32,000 ఎకరాలకి jaggampeta నియోజకవర్గంలో సాగునీరు అందుతా ఉంది. మరి ఈ సంవత్సరం jaggampeta నియోజకవర్గంలో ఉన్నటువంటి 32,000 ఎకరాలు కూడా సాగునీరు అందక మధ్యలో నీరు ఇవ్వకపోవడం వల్ల మొత్తం ఎండిపోయి సర్వనాశనం అయిపోవడం జరిగింది. దానికి కారణం ఏంటంటే ప్రభుత్వ నిర్లక్ష్యం.
ఆ పైప్ లైన్ ఏదైతే 4 కిలోమీటర్ల పైప్ లైన్ ఉంటుందో ఆ పైప్ లైన్ పగిలిపోవడం వల్ల, లీకేజ్ అవడం వల్ల నీరు ఇవ్వలేకపోతున్నాం అని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగింది. 32,000 ఎకరాల్లో సుమారు 10,000 మంది రైతులు సర్వనాశనం అయిపోయిన పరిస్థితి. ఈ సందర్భంగా ఈ రోజు పోటీలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇద్దరికీ కూడా అందులో పాపం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే అక్కడ పైప్ లైన్ మార్చాలని సంబంధించిన అధికారులు, ఇరిగేషన్ అధికారులు గత 10 సంవత్సరాల నుంచి కూడా మొత్తం అధికారులందరూ కూడా తెలియజేస్తున్నా, ఉన్నతాధికారులు తెలియజేస్తున్నా మరి పట్టించుకోకపోవడం వల్ల ఈ రోజు రైతాంగం నీరు అందకపోవడం జరిగింది. మరి 2014లో ఒకరు ఎంపీగా గెలవడం జరిగింది, ఒకరు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. ఇప్పుడు ఇద్దరు కూడా పోటీలో ఉన్నారు. 2014లోనే ఆ పైప్ లైన్ మార్చాలని అధికారులందరూ కూడా వినతిపత్రాలు ఇచ్చి పై అధికారికి తెలియజేసినా, వీరికి కూడా సమస్య తెలిసినా సరే అక్కడ పైప్ లైన్ మార్చి రైతులను ఆదుకునే కార్యక్రమం ఈ రోజు ప్రజల్లోకి వస్తున్నటువంటి ప్రధాన పార్టీల అభ్యర్థులు చేయకపోవడం వల్ల ఈ రోజు 32,000 ఎకరాలు సర్వనాశనం అయిపోయి రైతన్నులు అప్పుల పాలవడం జరిగింది. ఈ సందర్భంగా రైతులందరూ కూడా అక్కడ అధికారుల దగ్గరకు వచ్చి ఎంతో బాధపడితే రైతన్నలకు తోడుగా రైతులకు న్యాయం చేయాలని 9 రోజులు అమర నిరాహార దీక్ష చేసి రైతన్నల కోసం అక్కడ పోరాటం చేయడం జరిగింది. రైతన్నల గళం వినిపించడం జరిగింది. ఎండిపోయిన పొలాలన్నీ కూడా అధికారులన్నీ అందరూ వచ్చి చూడడం జరిగింది. రైతులకు నష్టపరిహారం ఎకరానికి 35,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరిగింది. దానికి కార్యాచరణ చేశానన్నారు. ఇప్పటి వరకు ఇంకా డబ్బులు రాలేదు. మరి రేపు పొద్దున్న మనం గెలిచిన తర్వాత jaggampeta నియోజకవర్గ ప్రజలందరూ చల్లని ఆశీస్సులతో సామాన్యుడినైన నాకు ఇండిపెండెంట్ గా ఓటు వేసిన తర్వాత తప్పకుండా గెలిచిన వెంటనే సుమారు అక్కడ దగ్గర దగ్గర 15 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పేసి అన్నారు. ఆ పైప్ లైన్ మార్చడానికి కానీ అక్కడ మోటార్ రిపేర్లకు కానీ తప్పకుండా నిధులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి సేకరించి తప్పకుండా అక్కడ పైప్ లైన్ మార్చి ప్రతి ఎకరాకి కూడా రెండు పంటలకు నీరు వచ్చే విధంగా ఏర్పాటు చేయడం కూడా జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అక్కడ గోకవరం మండలం మల్లవరం గ్రామంలో మల్లవరం ఎత్తిపోతల పథకం అని చెప్పేసి 15,000 ఎకరాలకి అక్కడ గత 5 సంవత్సరాల క్రితం శంకుస్థాపన చేసి వదిలేయడం జరిగింది. ఇప్పటి వరకు అక్కడ తట్ట మట్టేయని పరిస్థితి. అక్కడ మల్లవరం ఎత్తిపోతల పథకం పూర్తి చేయడం కానీ ముసురుమిల్లి ప్రాజెక్టు ద్వారా చివారి గ్రామాలకు నీరు అందని పరిస్థితి ఉంది. తప్పకుండా ముసురుమిల్లి ప్రాజెక్టు ద్వారా కూడా చివారి గ్రామాలు అన్ని గ్రామాలకి నీరు వచ్చే విధంగా అటువంటి సుమారు 800 చెరువుల్లోకి ప్రతి చెరువులో కూడా పుష్కర, పోలవరం, ముసురుమిల్లి ప్రాజెక్టులు నీరు వచ్చే విధంగా మరి 365 రోజులు కూడా చెరువులు కలకల్లాడే విధంగా, నీటితో కలకల్లాడే విధంగా చేసే రైతన్నలకు తోడుగా ఉంటానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మీరు మాట్లాడుతూ ఉంటే సత్యం ధర్మం అని ఎక్కువ నిరాహార దీక్షలు మీకు అంటే గాంధీ గారు స్ఫూర్తి సత్యమే జయతే అని క్యాన్వాసింగ్ పెట్టారు, దానికి ఏంటి?
అంటే నాకు ఏదైనా ప్రజా సమస్యల మీద పోరాడేటప్పుడు, అంటే నియోజకవర్గంలో కానీ మా గ్రామంలో కానీ సమస్యల మీద పోరాడేటప్పుడు ముందు సంబంధించిన అధికారులకి వినతిపత్రం ఇవ్వడం, వాళ్ళతో మాట్లాడడం చేయడం జరుగుతుంది. వాళ్ళు నాయకుల ఒత్తిడి వల్ల అధికారులు చేయలేని పరిస్థితి వస్తుంది. అధికారులు నేను తప్పు పట్టట్లేదు, ఎందుకంటే అధికారులు మంచివాళ్ళు. కానీ సంబంధించిన నాయకులు వాళ్ళకి తెలిసి తెలియకపోవడం వల్ల పంతాలు పట్టుదలకు పోయి అధికారులు విపరీతంగా ఒత్తిడి చేయడం వల్ల కొన్ని కొన్ని పనులు జరగని పరిస్థితి. అప్పుడు ఆ పరిస్థితుల్లో మేమేంటంటే రోడ్డెక్కి ట్రాఫిక్ ధర్నాలు చేసి ట్రాఫిక్ ఇబ్బంది పెట్టేసి మనం చేయడం కాదు, చేయకూడదు, గొడవలు తగులు పడకూడదు, అంటే శాంతి భద్రతలకు మనం విఘాతం కలిగించకూడదు, చట్టానికి లోబడి ఉండాలని మహాత్మా గాంధీజీ చెప్పినటువంటి మరి ఆమరణ నిరాహార దీక్ష ద్వారా ఆ సమస్యను సంబంధించిన అధికారులకు, నాయకులకు, ప్రజలకు తెలిసే విధంగా చేసి నాకు నేను కడుపు మార్చుకుని, నాకు నేను ఇచ్చేసుకుని అక్కడ సమస్యని ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. నాకు సత్యమేవ జైతే అనే పదం నాకు చాలా ఇష్టం. ఎందుకంటే సత్యం తప్పకుండా గెలుస్తుంది, లేట్ అవుద్ది, సత్యమేవ జైతే తప్పకుండా సత్యమే గెలుస్తుంది. అదే మా కాళ్ళు అన్నింటి మీద కూడా ఉంటుంది. ఈ రోజు నాకు ఏ పార్టీ జెండా లేకపోయినా సత్యమేవ జైతే అనే జెండాతోనే మేము తిరుగుతా ఉన్నాం. తప్పకుండా సత్యమేవ జైతే అనేది చాలా గొప్ప సిద్ధాంతం. ఎందుకంటే భారత ప్రభుత్వం పెట్టిన అది ప్రతి పోలీస్ స్టేషన్లోని కూడా పోలీస్ అధికారి వెనకాల ఉంటుంది, కలెక్టర్ గారి వెనకాల ఉంటుంది. సంబంధించిన అంటే ప్రజా సర్వీస్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ వెనక కూడా సత్యమేవ జైతే ఉంటుంది. మేము కూడా ప్రజాసేవలో ఉన్నాం కాబట్టి సత్యమేవ జైతే జెండా పట్టుకుని మేము తిరుగుతా ఉన్నాం.
మీ ఇంట్లో మీ అర్ధాంగి గారు మీకు ఎట్లా సపోర్ట్ చేస్తారు?
శ్రీదేవి నా భార్య, శ్రీదేవి నా భార్యగా ఉండడం ఎన్నో జన్మల పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తాను. ఎందుకంటే ప్రతి అడుగులో కూడా తను నా అడుగులో అడుగు వేసి నా కష్టంలో తను తోడుగా ఉంటూ, అంటే సుఖాల్లోనే కాకుండా కష్టంలో కూడా నీతో నేనని చెప్పేసి ఉంటూ, మరి గత మాకు పెళ్ళయిన దగ్గర నుంచి కూడా ఇప్పటి వరకు ఒక్కరోజు కూడా ఇది తప్పు అని కానీ ఇది ఇలా చెయ్యొద్దని కానీ ఎప్పుడూ ఉండదు. ప్రతిదీ సలహా చెప్పుద్ది, ఇద్దరు డిస్కస్ చేసుకుని మేము ముందుకెళ్ళడం జరుగుద్ది. నాతో పాటు గత 5 సంవత్సరాల నుంచి ఇల్లు వదిలి నాతో పాటు ప్రజల్లో తిరుగుతూ ఉంది. రాత్రులు కూడా మేము దేవాలయాల్లో పల్లె నిద్ర చేస్తూ ఉన్నాం, ఎన్నో కష్టాలు ఎదుర్కొంటా ఉన్నాం. కానీ అందులో ఎంతో తృప్తి అనిపించింది మాకు, ఎన్నో త్యాగాలు చేస్తా ఉన్నాం. మరి ఒక విజయం సాధించడం కోసం త్యాగాలు చేయాల్సిన పరిస్థితి. నా భార్య నా తోడు ఉండడం, నాకు అండగా ఉండడం ఎంతో ఒక అదృష్టంగా భావిస్తున్నాను.
మిమ్మల్ని అంటే క్యాన్వాసింగ్ చేస్తూ ఉన్నారు, ప్రజలు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు?
ప్రజలందరూ కూడా మేము ఏ ఇంటికి వెళ్ళినా సరే ఒక 4-5 సంవత్సరాల తర్వాత వాళ్ళ బిడ్డ ఇంటికి వస్తే ఎంత ఆప్యాయంగా రిసీవ్ చేసుకుంటారో అంత ఆప్యాయంగా రిసీవ్ చేసుకుంటున్నారు. ప్రతి మీకు అన్యాయం జరిగింది, మీ దగ్గర డబ్బు లేదు, మీరు సామాన్యుడని మీకు సీట్ ఇవ్వలేదు, సామాన్యులు అందరూ మేము ఏకమవుతాం, తప్పకుండా మిమ్మల్ని గెలిపించుకుంటాం, మీరు గెలవాలి, మీరు గెలిస్తేనే మా ఇంట్లో బిడ్డ ఎమ్మెల్యే అయినట్టు, మీరు గెలిస్తే మా అన్న ఎమ్మెల్యే అయినట్టు, మీరు గెలిస్తే మా తమ్ముడు ఎమ్మెల్యే అయినట్టు, మీరు గెలిస్తే మా ఇంటి పెద్ద కొడుకు ఎమ్మెల్యే అయినట్టు, మా కష్టాలు తీరుతాయని చెప్పేసి ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు, ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎన్నికలు ఎప్పుడు వస్తాయి, 13వ తేదీ ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు ఓటేద్దాం, ఇండిపెండెంట్ సూర్యచంద్రని గెలిపిద్దాం అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు.
పాటంశెట్టి సూర్యచంద్ర చివరికి ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
ఈ సందర్భంగా నేను ఒకటి తెలియజేస్తున్నాను, jaggampeta నియోజకవర్గ ప్రజలకు కానీ రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను తెలియజేసేది, ఎన్నికలు 5 సంవత్సరాలకు ఒకసారి వస్తాయి. మన భవిష్యత్తు మనం నిర్ణయించుకునేది మనం వేసే ఓటు ద్వారానే మనం నిర్ణయించుకోవడం జరుగుద్ది. ఈరోజు చూస్తా ఉన్నాం, అసెంబ్లీ చూస్తా ఉన్నాం. అసెంబ్లీ సమావేశాలు, శాసనసభ సమావేశాల్లో మరి ఏ ఎమ్మెల్యే అయినా సరే, అంటే అందరూ అని కాదు, ఎక్కువ శాతం 90% ఎమ్మెల్యేలు మరి అక్కడ శాసనసభలో ఏదైనా సమస్యల మీద మాట్లాడతారేమో అని చూశాను. ఇప్పుడు కూడా సమస్యల మీద మాట్లాడే కంటే వాళ్ళు ఒకరికొకరు విమర్శించుకునే దాని మీద ఎక్కువ సమయం కేటాయిస్తున్నారు. ఏదైనా ఒక పార్టీ సభ్యుడు ఏదైనా మాట్లాడితే మీ పార్టీ వాళ్ళు అప్పుడు అలా చేశారు, ఇప్పుడు ఇలా చేశారంటారు, సామెతలు చెప్తారు, పిట్టకథలు చెప్తారు. అంటే అసెంబ్లీ అంటే శాసనసభ అంటే రాష్ట్ర ప్రజలందరి భవిష్యత్తు శాసనసభలో అక్కడ చర్చ జరగాలి. మా నియోజకవర్గంలో ఈ సమస్యలు ఉన్నాయని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే అక్కడ మాట్లాడాలి, దానికి సంబంధించిన మంత్రి దానికి సమాధానం చెప్పాలి. ఆ రకమైన చర్చాగోష్ఠి జరిగి అక్కడ నియోజకవర్గాల్లో, గ్రామాల్లో రైతులు, మహిళలు, విద్యార్థులు, కార్మికులు, ఉద్యోగస్తులు అందరి సమస్యలు పరిష్కార వేదిక అక్కడ శాసనసభ. అటువంటి శాసనసభలో మరి ఎమ్మెల్యేలందరూ కూడా ఒకరికొకరు తిట్టుకోవడం, కుర్చీలు ఇచ్చి కొట్టుకోవడం, ఇవన్నీ చూస్తూ ఉంటే చాలా అసహ్యం అనిపించి, చాలా బాధ అనిపించి ఆ వ్యవస్థకి మరి మనం స్వస్తి పలకాలి. నాలాంటి సామాన్యుడు ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టి మరి అటువంటి విధానాలు లేకుండా ప్రతి క్షణానికి సెకండ్కి ఎంత పడుతుంది అక్కడ అసెంబ్లీలో మా అసెంబ్లీ నిర్వహణకి అని చెప్పేసి ప్రతి సెకండ్కి తప్పుగా మాట్లాడిన ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా అక్కడ పెనాల్టీ విధించే విధంగా ఏర్పాటు చేసి వాళ్ళకి శాశ్వతంగా అటువంటి మాట్లాడి ఎక్కువగా మాట్లాడి వాళ్ళని శాశ్వతంగా అసెంబ్లీలోకి రాకుండా చేసే కార్యక్రమం కూడా చేయాలని నేను అక్కడ ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా అక్కడ నేను తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే అంత పవిత్రమైన దేవాలయం అసెంబ్లీ అంటే, అటువంటి పవిత్రమైన దేవాలయాన్ని వీరందరూ కూడా చాలా ప్రజలందరూ టీవీలో చూసే వాళ్ళందరూ కూడా తిట్టుకునే పరిస్థితి రాకుండా మరి అక్కడ మంచి నీతి నిజాయితీగా ప్రజల సమస్యల మీద చర్చ జరిగే విధంగా ఒక కార్యక్రమానికి కూడా నేను నా వంతుగా ఒక ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా నా గలం అక్కడ వినిపించడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి మద్యం డబ్బు విపరీతంగా పంచుతున్న నేపథ్యంలో 100 కోట్లు ఖర్చు పెట్టి ఎమ్మెల్యే అయ్యి 1000 కోట్లు సంపాదిస్తా ఉన్నారు. ఈ సందర్భంగా మద్యం విపరీతంగా పంచుతా ఉన్నారు. నేను మద్యం పంచను, డబ్బులు పంచను. నాకు ఓపుకుంటే లేదు కదా, ఎవరైనా సహాయం చేస్తే ప్రతి ఇంటికి మొక్కలు పంచాను. jaggampeta నియోజకవర్గంలో ఈ రోజు ప్రతి ఇంట్లో కూడా ప్రతి సంవత్సరానికి 1,00,000 మొక్కలు పైన పంచాం. సుమారు 5 లక్షల మొక్కలు పంచడం జరిగింది నియోజకవర్గంలో. అంటే మొక్క అంటే నాకు ఎంతో ఇష్టం. మొక్క, మనం వేసిన మొక్క పండ్లను ఇస్తుంది, పూలు వస్తాయి, మంచి ఆక్సిజన్ ఇస్తుంది, మంచి నీడిస్తుంది. పాటంశెట్టి సూర్యచంద్ర కూడా ఒక మొక్క లాంటి. మీ ఇంట్లో మీరు వేసిన మొక్కకు నీళ్లు వేస్తే పండ్లు, పువ్వులు, మంచి ఆక్సిజన్, నీడ ఏ రకంగా ఇస్తుందో, పాటంశెట్టి సూర్యచంద్ర అనే వ్యక్తికి మీరు ఓటు వేస్తే మీ ఇంట్లో ఒక అన్న, తమ్ముడు, బిడ్డ వలె మీకు అందుబాటులో ఉండి మీ కష్ట సుఖాల్లో ఉంటానని చెప్పి సందర్భంగా ప్రమాణం చేస్తా ఉన్నాను. jaggampeta నియోజకవర్గ ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి. మీరు వేసే పవిత్రమైన ఓటును మీరు ఆలోచించి 1కి 10 సార్లు ఆలోచించి ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని బ్రతికించాలని jaggampeta నియోజకవర్గ ప్రజలందరికీ ద్వారా తెలియజేస్తాను.
చూద్దాం, ఇండిపెండెంట్ అభ్యర్థిని గెలిపిస్తారా, అసెంబ్లీకి పంపిస్తారా అనేది వేచి చూద్దాం. ధన్యవాదాలు.